Hallelujah, hallelujah, hallelujah.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. అయితే ఆయన ఇంకను నీకు నోటి నిండా నవ్వును కలగచేసి ప్రహర్షముతో నీ పెదవులను నింపునని. అయితే అనే మాటను మనం ఆలోచన చేసినట్లయితే అనేకమైన శ్రమలను అనుభవిస్తున్నాం, కష్టాలను అనుభవిస్తున్నాం. ఎటు చూసినా మనకి సంతోషం అనేది లేదు, ఎటు చూసినా పరిస్థితులు నవ్వుకునే అంతగా లేవు. కానీ దేవుడు ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న మనందరితో ఆయన మాట్లాడుతూ, అయితే దేవుడు మన జీవితాలలో సంతోషమును కలగచేసి మన నోటి నిండా నవ్వును కలగచేయును అని తెలియచేస్తున్నట్లుగా మన హృదయములో సంతోషం ఉంటేనే కదా మన నోటి నిండా నవ్వుంటాది. సహజంగా ఈ పరిస్థితులన్నిటిని బట్టి ఎవరి జీవితాలను చూసినా, ఎవరి ముఖాలను చూసినా, ఎవరి ముఖములో కూడా సంతోషం కనబడటం లేదు, ఎవరి ముఖములో కూడా ఆనందము కనబడటం లేదు. దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది, ఈ దినాన్న మీ జీవితాలలో నోటి నిండా నవ్వును కలగచేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఒకప్పుడు నవ్వు నాలుగు విధాల చేటు అని మన పెద్దలు అంటూ ఉండేవారు. కానీ అనేక పరిశోధనలో తెలిసినటువంటి సత్యము, అనేక పరిశోధనల ప్రతిఫలం ఏంటంటే, ప్రతి మానవుడు తన జీవితంలో దినముకు ఒక గంట సేపైనా నవ్వడము ద్వారా, సంతోషంగా ఉండడము ద్వారా ఆరోగ్యవంతులుగా ఉంటారని, ఆరోగ్యము కలిగి జీవిస్తారని అనేకమైన పరిశోధనల ప్రతిఫలము వలన నవ్వడము ద్వారానే ఆరోగ్యంగా ఉంటారనే సత్యాన్ని వారు గ్రహించారు. వారు ఇప్పుడు గ్రహించారు. కానీ పరిశుద్ధ గ్రంథము ఈ విషయాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే తెలియచేసింది. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. పరిశుద్ధ గ్రంథము ఎప్పుడూ తెలియచేస్తుంది, సంతోషకరమైన మనస్సు ఆరోగ్యమని, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయునని. ఈనాడు ప్రజలు నవ్వు అన్నిటికంటే క్షేమమని గుర్తెరిగి, మరి చాలా పర్యాలు మనం వింటూ ఉన్నాము, పట్టణ ప్రాంతాలలో, సంపన్న దేశాలలో లాఫింగ్ క్లబ్బులు అని, అనగా నవ్వుకునే స్థలాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అనేక మంది అక్కడికి వెళ్ళి కూర్చుని వారు తెగ నవ్వుకుంటూ ఉన్నారు. కానీ వారి జీవితాలలో ఆ నవ్వు శాశ్వతంగా ఉండటం లేదు. కొని తెచ్చుకున్న నవ్వు, తెచ్చిపెట్టుకున్న నవ్వు ఎంతసేపు ఉంటుంది? కొంతసేపే ఉంటుంది. నిజమైన సంతోషము, నిజమైన ఆనందము మానవ హృదయములో ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడు మానవుని హృదయము సంతోషంతో నింపబడుతుందో అప్పుడు మనిషి నోటి నిండా నవ్వుంటది. మానవ జీవితములో అట్టి సంతోషము హృదయములో ఎప్పుడు కలుగుతుందంటే, మానవుడు తన పాపమును విడిచిపెట్టడము ద్వారా, దేవుని ఆజ్ఞలను విడిచి మానవుడు సొంత చిత్తాన్ని నెరవేర్చుకుంటూ పాపానికి బానిసైపోయి పాప పంకిలమైన జీవితములో నలిగిపోతూ పాపము వలన వ్యసనాలకు బానిసై తద్వారా జీవితములో శాంతి సమాధానాల్ని పోగొట్టుకుని, సంతోషాన్ని పోగొట్టుకుని ఈ దినాన ఎంతో మంది పాప భారము చేత అభద్రత భావముతో వారు చేస్తున్నటువంటి ఆ తప్పుల వలన, వారి యొక్క అవిధేయత వలన జీవితము నాశనం అయిపోయి వారి జీవితాంతము అది తలుచుకుంటూ వారు బ్రతుకునంత కాలము అది వారిని మానసికంగా వేధిస్తూనే ఉంది, దుఃఖానికి కారణమవుతూ ఉంది. బ్రతుకు భారమైపోయిన జీవితంలో ఎక్కడి నుండి సంతోషం వస్తుంది? ఎలాగ వారి జీవితంలో సంతోషించగలరు? వారి జీవితంలో సంతోషమే లేదు. అయితే ఈ దినాన దేవుడు మనల్ని కలగచేసింది మనము దుఃఖములో ఉండాలని కాదు, మనము కన్నీరు కార్చాలని కాదు, గాని మన జీవితాలు, మన కుటుంబాలు సంతోషంగా ఉండాలని, మనకి నిత్య సంతోషాన్ని కలగచేయడానికి యేసు క్రీస్తు ప్రభులు వారు సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. మన పాపములను బట్టి, మన వ్యసనాలను బట్టి ఆయన వ్యసనాక్రాంతుడిగా మార్చబడి ఆయన సిలువ మరణాన్ని పొందారు. ఆయన సిలువ మరణము పొందడము ద్వారా మన మీదున్న పాప శాప భారము తొలగింపబడి నిత్య సంతోషాన్ని ఆయన మనకు కలగచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము 35వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ప్రవక్త అయిన యెషయా ఇదే మాటను యెషయా గ్రంథము 51వ అధ్యాయం 11వ వచనంలో కూడా తెలియచేస్తాడు. యెహోవా విమోచించిన వారు వారి జీవితాల్లో నిత్య సంతోషము కలిగి ఉంటారు. విమోచన అనగా కొనబడుట లేక మూల్యము చెల్లించి విడిపించుట, మానవాళి పాప బానిసత్వము నుండి విమోచించటానికి యేసు క్రీస్తు ప్రభులు వారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మనందరి పాపము నుండి విమోచించటానికి ఆయన క్రయధనముగా రక్తాన్ని చిందించారు. ఈ దినాన్న ఎవరైతే తమ పాపములను గుర్తెరిగి యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, యేసు రక్తము వారి పాపములన్నిటి నుండి వారిని విమోచించి వారిని పవిత్రులుగా చేస్తాది. దేవునికి స్తోత్రం. ఎవరైతే విమోచింపబడతారో వారే సంతోషంగా ఉంటారు. దేవుని యొక్క లేఖనాలు తెలియచేసినట్లు సహోదరి సహోదరుడా, మరి పాపము నుండి మనము విమోచింపబడ్డామా? పాపము నుండి మనము విడుదల పొందామా? ఒకవేళ ఇంకా పాపములోనే జీవిస్తుంటే, ఒకవేళ పైకి మీరు పెదవులతో నవ్వుతూ ఉండొచ్చేమో, కానీ మీ హృదయం నిండా దుఃఖము, మీ జీవితంలో నిట్టూర్పే ఉంటుంది. ఏది చేసినా ఎన్ని ఉన్నా మీ జీవితాల్లో అవేవి మీకు సంతోషాన్ని ఇవ్వలేవు. ఈ దినాన్న మనము దేవుని సన్నిధానంలోనే సంతోషంగా ఉండగలం. మరి దేవుని సన్నిధానాన్ని గుర్తిస్తున్నారా? దేవుని సన్నిధానానికి దూరమై జీవిస్తూ ఉన్నారా? పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే కీర్తనాకారుడు రాసినటువంటి 16వ సంకీర్తన 11వ చరణాన్ని చదువుదాం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని సన్నిధానములోనే నిత్య సంతోషం ఉంది, సుఖములు ఆయన చేతిలోనే ఉన్నాయి. సహోదరి సహోదరుడా, మరి ఈ దినాన్న మీరందరూ కూడా ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలని, పాపము నుండి విమోచింపబడాలని, రక్షణ పొందాలని దైవజనుడిగా ఈ మాటలను మీకు తెలియచేస్తున్నాను. దేవుడిచ్చే ఆ సంతోషాన్ని మీ జీవితాల్లో మీరు పొందాలని, మీ జీవితంలో దేవుడిచ్చే ఆ సంతోషము, ఆ సుఖములను ఏ పాపము హరించి వేసిందో, ఏ అవిధేయత హరించి వేసిందో ఈ దినాన్న గుర్తెరిగి దేవుని యందు మీరు పశ్చాత్తాపము కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తే, దావీదు అంటాడు, పాపము చేస్తున్నప్పుడు తన తప్పిదములను ఎరిగి దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తూ దావీదు ఇలాగూ ప్రార్థన చేస్తాడు, దేవా నా యందు రక్షణానందమును మరలా కలగచేయమని దేవుణ్ణి ప్రాధేయపడతాడు, దేవుణ్ణి అడుగుతాడు. దేవుని సన్నిధానంలో తాను పశ్చాత్తాపముతో తన దోషములన్నిటినీ ఒప్పుకుంటాడు. దావీదు జీవితములో దేవుడు ఆ దుఃఖాన్ని, నిట్టూర్పుని దేవుడు తీసివేసి శుద్ధ హృదయాన్ని కలగచేసి స్థిరమైన మనస్సును పుట్టించి దావీదు జీవితంలో నిత్య సంతోషాన్ని దేవుడు కలగచేశాడు. సహోదరి సహోదరుడా, మరి ఈ దినాన్న దావీదు వలె మనము కూడా ప్రార్థించగలిగితే మన జీవితంలో ఉన్న నిట్టూర్పును దేవుడు తీసివేసి నిత్య సంతోషాన్ని మన జీవితంలో కలగచేస్తాడు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుదాం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. ఈ భూలోకములో మనము కలిగి ఉన్నటువంటి ఆస్తిని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, అందాన్ని బట్టి, మనకు కలిగి ఉన్నటువంటి యోగ్యతలను బట్టి మనము సంతోషిస్తూ ఉంటాం. కానీ ఆ సంతోషము అవి ఉన్నంత వరకే, కొంతకాలమే ఉంటాయి. పరలోకములో పరిశుద్ధ ఆత్మ అందలి ఆనందమును, సంతోషముంది. అట్టి ఆనందము, అట్టి సంతోషము మీ జీవితాల్లో పొందాలి అని అంటే ఈ దినమే యేసు రక్తము చేత విమోచింపబడండి. ప్రభు యందు నమ్మిక ఉంచండి. నిత్య రాజ్యానికి మనందరము వారసులమగునట్లు అట్టి నిత్య సంతోషము ఈ మాటలు వినుచున్న మీ అందరి జీవితాల్లో దేవుడు మీ నోటి నిండా నవ్వును కలగచేసి దేవుడు నిండారుగా మిమ్ములను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రియులైన వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు దుఃఖముతో నిట్టూర్పుతో ఉన్నారో, ఎవరు నాయన ఇంకనూ పాప పంకిలమైన జీవితములో జీవిస్తూ ఉన్నారో వారిని ఇప్పుడే మీరు విమోచించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ మాటలు విని తమ జీవితాలను మీకు సమర్పించుకుని పశ్చాత్తాపము కలిగిన హృదయముతో ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారిని ఈ ఉదయకాలం మీరు కనికరించండి. వారి జీవితాల్లో ఉన్న ఆ నిట్టూర్పును, ఆ దుఃఖాన్ని తీసివేసి నాయన నిత్య సంతోషాన్ని, సుఖమును వారికి కలగచేయండి, ఆనందాన్ని కలగచేయండి. వారి జీవితంలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నిటి నుండి మీరే విడుదల చేసి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాలను నా బిడ్డలకు మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఇంకను మీకు దూరమై ఈ లోకములో నాయన జీవిస్తున్నారో అందరినీ మీరే రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. మీరే విడుదల చేసి గొప్ప విమోచన వారి జీవితంలో కలగచేసి మహిమ పొందమని, విడిచిన మరిచిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని, ఈ విశేషంగా ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవించి పశ్చాత్తాపముతో ప్రార్థిస్తున్నారు వారందరి జీవితాల్లో నవ్వును కలగచేసి గొప్ప సంతోష సమాధానాలను, రక్షణానందాన్ని మీరు కలగచేసి మీరే దీవించి నిత్యత్వం చేరు వరకు మమ్మల్ని అందరినీ మీరు నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.